Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి 10 రూపీస్కి మారతహళ్లిలో ఎన్ని ఐటమ్స్ తినొచ్చో చూపించబోతున్నాం.
10 rupees.
10 rupees jalebi.
ఏమో అనుకున్నాం కానీ 4 పీసెస్ వచ్చాయండి 10 రూపీస్కి. అండ్ టేస్ట్ కూడా బాగుంది. ఫస్ట్ బండే సక్సెస్ అయిపోయింది. ఫుల్గా జిలేబీ తినేసి మళ్ళీ వేటకు స్టార్ట్ అయిపోయాం.
పావు బాజీ అడుగుతావా పూజ 10 రూపీస్కి?
Pooja 10 rupees pav bhaji.
Pav bhaji రాదు.
Vada pav,
దాంట్లో హాఫ్ బన్ ఉంటుంది కదా, దాంట్లో మళ్ళీ హాఫ్ వస్తుంది 10 రూపీస్కి.
ಅವ್ರು ಬರ್ತಿದ್ರು ಬೋರ್ಡ್ನಲ್ಲೆಲ್ಲ 7 rupees plain dosa, 7 rupees karam dosa, 10 rupees ಅಂದಿತ್ತು.
Then we will eat karam.
ఇలా 10 రూపీస్లో ఏమేమి వస్తాయో అని రోడ్ పైన మేము ముందు చూసిన షాప్స్ అన్నీ గుర్తు తెచ్చుకొని వెతుకుతూ ఉన్నాం.
Go go.
Samosa అన్న దగ్గర కూడా బార్గెనింగ్ చేసి 10 రూపీస్కి సమోసా అయితే కొట్టేసి బాగా ఎంజాయ్ చేసాము.
नहीं आता है.
అసలు 10 రూపీస్కి ఏమీ రాని ఈ రోజుల్లో పానీపూరి వస్తుందని అయితే మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది 10 రూపాయలకు కూడా 2 పానీపూరీలు ఇచ్చాడు అన్న. పానీపూరీలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. తిని వచ్చేసి పానీపూరి లవర్ అన్నమాట. సో అలా ఇంకా ఈ రెండు సరిపోవన్నట్టు అన్న కాంప్లిమెంటరీ స్వీట్ కూడా ఇచ్చాడు.
Start. Where we are going now? To eat dosa. Dosa? Yeah. Dosa will be 35 or 45, no? We are doing 10 rupees vlog.
ಇದು ಅಲ್ಲ.
ನೀವು
Price change ಆಗಿದೆ, ಅದಕ್ಕೆ ಸುಮ್ಮನೆ ಇದನ್ನು.
Anyway use
7 rupees, 10 rupees dosa.
10 rupees dosa?
Yes.
Where we will get?
Here.
ఇయరా? దోశ తిన్నాం కదా.
టీ. టీ 10 రూపీస్ రాదు.
రాదా? నాకు తెలిసి 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయింది కదా టీ.
ఇప్పుడు ఎక్కువ అయింది ప్రైస్.
ఎప్పుడు చేసినారే?
ఇప్పుడు ఫేవరెట్ కదా టీ అంటే, ఫేవరెట్, ఎవ్రీ వన్స్ ఫేవరెట్, అందుకే వాళ్ళు ఇంక్రీజ్ చేశారు.
చాలా మేము తాగం కదా, మాకు తెలియదు. One more time. Aunty, 10 రూపీస్కి ఏమన్నా ఐటమ్స్ వస్తాయా ఇందులో?
ఎక్కడ ఇచ్చిన టైం ఇక్కడే ఇచ్చేది 10 రూపీస్.
నేను ఒక టైం ఇచ్చాను.
ఏమొస్తుందండి? ಏನ್ ಬರುತ್ತೆ? ಇದು ಕಡಲೆಬೇಳೆ ವಡೆ. ಅದೇ.
ಯಾರು ಕೊಡಲ್ಲ 10 ರೂಪಾಯಿಗೆ, ಅದಕ್ಕೆ ನಾವೇ ಕೊಡೋದಲ್ವ?
ఇక్కడ అయితే ఆంటీ వాళ్ళు బజ్జీలు ప్లస్ వడలు అన్నీ 10 రూపీస్కే ఇస్తున్నారు. అది కూడా మంచి టేస్ట్తో.
ಇನ್ನೊಂದ್ಸತಿ, ಇನ್ನೊಂದ್ಸತಿ. How is the taste, bro? ಒಂದ್ಸತಿ.
Chutney is very good.
Chutney is very good. Here we'll ask for 10 rupee tea.
They will beat you.
Mirchi bajji is also good. Mirchi bajji.
చాయ్ తాగాలనిపించింది, బట్ 10 రూపాయలకి ఎవరన్నా చాయ్ అడిగితే కొడతారేమో అనుకున్నాము. బట్ 10 రూపీస్కి చాయ్ కూడా ఉందండి, అది Bangalore లో, అది మంచి టేస్టీతో. 10 రూపీస్కి ఇన్ని ఐటమ్స్ వస్తున్నాయంటే షాకే మరి. 10 రూపీస్ ఫుడ్ ఐటమ్స్ మీద మేమే జోకులు వేసుకొని, అంటే అడగాలంటే భయపడి, చాలా బాగా ఫన్ అనిపించింది ఈ బ్లాగ్. ఇంకా చాలా ఐటమ్స్ ట్రై చేద్దాం అనుకున్నాము, బట్ టైం లేకుండా ఆ రోజు. అలానే 10 రూపీస్కి అక్కడ దోశ దొరకలేదు, బట్ ఇక్కడ మాత్రం చాలా ఐటమ్స్ ఉన్నాయి.